హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ శ్రవణుడి గొప్పతనం, రచన vasundhara గారు. ఈ కథ జనవరి పంతొమ్మిది వందల ఎనభై రెండు bommarillu లో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? వీరనాగుడికి తనంతటి బలశాలి లేడని మహాగర్వం. అతడోసారి రాజు కొలువుకు వెళ్ళి తన బలం గురించి ప్రగల్భాలు పలికాడు. అప్పుడు కొలువులోని శ్రవణుడనే యువకుడు ముందుకొచ్చి బలంలో వీరనాగుణ్ణి మించినవాడు లేకపోవచ్చని, అయినా తానతన్ని ఓడించగలనని చెప్పాడు. శ్రవణుడు చూడ్డానికి ఎంతో నాజూగ్గా ఉన్నాడు. కానీ శరీర శాస్త్రం బాగా చదివినవాడు కావడంతో తనకు తెలిసిన కిటుకులు ఉపయోగించి క్షణాల మీద వీరనాగుణ్ణి చిత్తు చేశాడు. ఓడిపోయినా వీరనాగుడి గర్వం పోలేదు. నువ్వు నన్ను బలంతో కాదు కిటుకులతో జయించావు. అవి తెలిస్తే నేను నిన్నోడించడం ఖాయం అన్నాడు. మనిషి మనిషిని జయించడానికి బలం ఒక్కటే చాలదని ఇప్పటికైనా నువ్వు తెలుసుకోకపోవడం దురదృష్టం అన్నాడు శ్రవణుడు నిదానంగా. బలం గొప్పతనం గురించి నీకేం తెలుసు? నేను ఒంటరిగా ఏ ఆయుధము లేకుండా అడవిలో తిరిగి రాగలను. ఎదురొచ్చిన జంతువును వట్టి చేతులతో చంపేయగలను. నువ్వలా చేయగలవా అన్నాడు వీరనాగుడు. చేతిలో ఏ ఆయుధము లేకుండా నేను అడవిలో తిరిగి రాగలను. జంతువుల్ని మాత్రం చంపను. మాటలెందుకులే గాని పద, ముందు మా ఇంటికెళ్ళి అక్కడి నుంచి అడవికి పోదాం అన్నాడు శ్రవణుడు. ఇద్దరూ కలిసి శ్రవణుడి ఇంటికి వెళ్ళారు. అక్కడ పెద్ద పులి అరుపులు, సింహ గర్జనలు వినిపించి భయపడ్డాడు వీరనాగుడు. కంగారు పడకు, ఆయుధం లేకుండా అప్పుడప్పుడు అడవిలో తిరిగినప్పుడు మచ్చిక చేసి తీసుకుని వచ్చిన జంతువులవి అన్నాడు శ్రవణుడు. తను జంతువులతో సమానంగా పోరాడితే శ్రవణుడు వాటిని మచ్చిక చేసుకుని యజమాని అయ్యాడని గ్రహించాడు వీరనాగుడు. కేవలం బలాన్నే నమ్ముకుంటే తానెప్పటికీ శ్రవణుడంతటివాడు కాలేడని అప్పటికి అర్థమైంది అతడికి. ఇదండి bommarillu లోని vasundhara గారి రచన శ్రవణుడి గొప్పతనం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.